ఏరా సుబ్బు, మన శివగానికి సీనాకల్లా దండి లెక్క వచ్చిందంటనే.
దండి లెక్క వచ్చింది నా, ఎంత ఇంత ఊటను ఉన్నాయి, ఇంకా మంచి లెక్క కాకుండా ఎట్లుంటాయి?
అవునా?
అది కూడా నా నీళ్ళన్నీ అయిపోయి వాడుకున్నాడు మా తోటలోటివన్నీ.
మీ తోటలోకి వచ్చేటివా? బా గబ్బు నా కొడుకు, బలి కంతిరి నా కొడుకు రాడు.
డబ్బులు దండిగా వచ్చినాయి అయిపోకి.
ఏడ తీసి పెట్టినాడో కనుక్కుంటే ఏమన్నా
కొనుక్కోలే, వస్తానులే, రాకుండా ఆడిపోతాడు.
అడుగుదాం, ఒక 2 లక్షలు అడుగుదాం మనకి.
అడుగుదాం అడుగుదాంనా.
నా ఏందైనా వాడు నిన్న చిన్న కల్లుడు లెక్కేసినాడు దీంట్లోకి సెల్లోకి.
ఏరా
చూడు, పొద్దున్నే మెసేజ్ వచ్చింది, ఎవడు కొట్టేసినాడు లెక్కనా.
ఏంది ఫోన్లోకి ఎట్లా ఇస్తాడా డబ్బులు?
నా వాడి
ఫోన్లోకి ఎట్లా ఇస్తాడా డబ్బులు?
ఫోన్లోనే పంపించిన, నిన్న ఫోన్లో వచ్చిందని చూపించిన.
అందుకేనా ఫోన్లో వేయించుకోవద్దు అనేది. ఫోన్లో వేయించుకుంటే ఫోన్లోనే పోతాయి. అదే బ్యాంకులో పోయి డబ్బులు వేసి ఇచ్చినావు అనుకో, ఆడ మనుషులు ఉంటారు, కాపలా ఉంటుంది, బీగాలు భద్రంగా వేసుకునే దానికంతా ఉంటుంది. అట్లా చోట వేసుకోవాలి.
సిగ్గొచ్చిందా బాగా? నా నీళ్ళన్నీ వాడుకొని సీనాకాయలు పండించుకొని అవుటనంతా బాగా లెక్కంతా వచ్చిందని చెప్పి ఇట్లిట్ల సంకలు గుద్దుకుండే అప్ప.
నా ఊరుకోండి సుబ్బున్న, డబ్బులు పోయి నేను బాధపడతా అంటేను కాదన్న వాడు.
కాదురా, వాడి నీళ్ళు కొట్టేస్తే నీ డబ్బులు పోకుండా, ధర్మంగా వచ్చిన డబ్బులే నిలబడేది కష్టము. నువ్వు అధర్మంగా వాని నీళ్ళు కొట్టేసి వాని తోటలో నీ మందులన్నీ కొట్టేసి నీ తోటలో వేసుకొని నీ సీనకాయలు పెంచుకుంటే నువ్వు డబ్బులు కొట్టేరా చెప్పు.
నా 2-3 సార్లు మడసానంగా అడిగినా అన్న, ఈ ఇంకేం చేస్తా కొట్టేసినాను
అట్లా అడుగున్నా,
ఈకపోతే కొట్టేస్తారా?
అంతే.
ఇడుతాడు నాలా.
అందుకే ఇప్పుడు బాగా అయిందిలే నాకు.
నా ఉన్నీలేనా దీంట్లో ఎట్లా డబ్బులు వచ్చే మార్గం ఏమన్నట్టు చెప్పునా?
నాకు ఒకటే అనుమానం రా, ఫోన్ లేక డబ్బులు ఎట్లా వేసినాడు, ఏడ పెట్టినాడు ఫోన్లో డబ్బులు ఎట్లా పెట్టినాడు చెప్పు.
చూపి ఇది
ఏమన్నావాడు?
దీనికి పోయి
ఇప్పుపా
నా నా
ఏడ
ఇప్పు చూడుపా
కొత్తది నో, చిన్నది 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 తిన్నా, ఇది కొత్తది
ఇప్పు చూడప్ప ఏంది ఏడ పెట్టినాడు
చూడు.
చూడు.
చెప్పు. ఏడుందప్ప పెట్టేదానికే గ్యాపే లేదు.
నా ఊకే చెప్పొద్దు నువ్వన్నీ. దాంట్లో లెక్కేస్తా అంటే ఎట్లా నమ్మినావు నువ్వు?
దీంట్లో దూర్చినాడంట. ఎంత ఎంత దాంట్లో 30,000 ఏడబడుతుంది, ఇంత ఉంటుంది కట్ట, దీంట్లోకి ఎట్లా పడుతుందిరా?
నా వాడు చెప్పినా అన్న ఫోన్ చేసి 30,000 వేసినానని.
ఏమని
ఏమిట్లేకేస్తాడు, ఎట్లేస్తాడన్నా దాంట్లోకి?
ఎట్లయితాడు రా వాడు? ఆట నుంచి ఇటు దీంట్లోకి ఎట్లేస్తాడు? ఇంత సన్న ఫోన్లోకి ఆట నుంచి ఎట్లేసేదానికి అది ఏదో మీ కాలం
నువ్వు మనిషి లేకోకుండా నీకు ఫోన్లోకి ఎట్లేస్తాడు అప్ప?
నా నా వాడే ఏమన్నా చేసింటా అంటావా?
పిల్లలు చాలా మారిపోయినారు చూడు. మా కాలంలో ఏమో నాకంతా తెలియదురా. ఇదో ఇంకోసారి పోయి నీకేమైనా డబ్బులు కావాలంటే బ్యాంకులో పోయి డబ్బులు కట్టు.
మన
ఆడైతే సెక్యూరిటీ గార్డులు అంతా ఉంటారు నీకు.
మనుషులు ఉంటారు, కాపులో ఉంటుంది, ఆఫీసర్లు ఉంటారు, పోతే చల్లగా ఏసీ ఉంటుంది, కరెంటు బాగుంటుంది, 24 గంటలు కరెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
అట్లా
ఒకరి దగ్గర పండుకొని కానీ రావచ్చు నా, చల్లగా ఉంటుంది.
రావచ్చు చల్లగా ఎండాకాలం అసలే.
చల్లగా ఉంటుంది.
అవునా,
పో, నీకు డబ్బులు పోయినట్టే, పో పో,
పో,
అంతేనా?
అంతే అంతే. ఎవడైనా ఫోన్లోకి వేయించుకుంటాడరా?
మంచి పని అయిందిలే.
ఎవడైనా ఫోన్లోకి వేయించుకుంటాడా?
తిక్కనా కొడుకాడు
నా ఇది 30,000 నా సెల్లు కానీ 30,000.
ఎంత కానీ ఫోన్లో డబ్బులు ఎట్లా పడితే నాకు అది చెప్పు.
నా నా నా.
బాగైంది పో.
కాదురా, నాకు ఒక అనుమానము, అంత సన్న ఫోన్లోకి ఇంత లెక్క ఎట్లా పడుతుందిరా? నాకు అర్థం కాదు.
ఏం లేనా, మనము వాడిని పార్టీ అడుగుతామని చెప్పి వాడంతా డోలు కొడతానల్లే.
అంతేనంటావా?
అంతగాక శివగాని గురించి తెలీదా మనకి?
ఫోన్లో నుంచి కాదు పెట్టేదానికే సాధ్యం కాదు, మళ్ళీ పీక్కునేది ఎట్లా సాధ్యమవుతుంది? అది కొట్టేసినాడంట ఫోన్ నుంచి, అది ఎట్లయితుంది?
మళ్ళీ దాంట్లో నుంచి కొట్టేసినాడంట.
ఎట్లా కొట్టేసేదానికి అవుతుంది?
ఎవడని చూస్తే
తిక్కనా కొడుకులు అనుకుంటున్నాను నేను, తెలివిలేను అనుకున్నాడేమో వాడు.
ఆ, పోదాం పనా, నీళ్ళు పెడదాం పా.
పోదాం పరా తోటకాడికి పోదాం పా.